Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూలై నెల 26వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యాకోబు 4వ అధ్యాయము 10వ వచనములో ఇలా వ్రాయబడింది: ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. అవును, దీన మనస్సు అనేది దేవుని ప్రజలకు తగ్గింపు మనస్సు. అది క్రైస్తవులకు అలంకారము. తగ్గింపు మనస్సు పొందిన వారికి ఇతరులు బలహీనతలు అర్థం చేసుకునే గుణం ఉంటుంది. అంతేకాకుండా దేవుని చిత్త ప్రకారం నడుచుకుంటాం. దేవుని నామమును మహిమపరిచేవారుగా ఉంటారు. కాబట్టి దీన మనస్సు అనే వస్త్రము ధరించుకుని వారుగా ఉండాలని పేతురు హెచ్చరిస్తున్నారు. కాబట్టి మనము దీన మనస్సు కలిగి ఉంటే దేవుని కృపను, సహాయాన్ని పొందుకుంటాము, పొందుకోగలుగుతాము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.